Welcome to Teja T V news.
నలభై రెండు శాతం రిజర్వేషన్లపై హైకోర్టు స్టేకు నిరసనగా ఈరోజు శంకరపల్లి ప్రధాన చౌరస్తా వద్ద బీసీ సంఘాల నాయకులు, వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు మరియు కార్యకర్తలు ర్యాలీ నిర్వహించారు. పలు విద్యా వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా మద్దతు తెలిపారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించేదాకా ఉద్యమం కొనసాగిస్తామని అన్నారు.
ధర్నా ద్వారా ప్రభుత్వానికి వాళ్ళ గవర్నమెంటు కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చింది.
ఓకే.
గవర్నమెంట్ రాకముందు, కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందు ఏదైతుందో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని వాళ్ళే మాట ఇచ్చిర్రు.
ఉమ్.
బీసీలు సిక్స్టీ పర్సెంట్ కాబట్టి వాళ్ళ మాట నిలుపుకోవాలని కూడా మేము గవర్నమెంట్కు మా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఉమ్. రిజర్వేషన్ ఆగడానికి ఏ పార్టీ లేదా ఎవరు కారణమని మీరు భావిస్తున్నారు?
రిజర్వేషన్ ఆగడానికి అన్ని పార్టీలల్లా ఒక నిమిషం, అన్ని పార్టీలల్లా ఉన్నారు.
ఉమ్.
వాళ్ళందరూ కూడా మాకు మద్దతు తెలపాలని కూడా మా ఒక విజ్ఞప్తి చేస్తున్నాము.
ఉమ్.
అన్ని పార్టీలు మద్దతు ఇస్తామని చెప్తున్నారు.
ఉమ్.
మరి ఎక్కడ ఆగుతుంది రిజర్వేషన్ వాళ్ళే చెప్పాలి.
ఉమ్.
మేము ఉద్యమం చేస్తున్నాం, మాకు కావాలని ఉంది. ఆర్ కృష్ణన్ ఆధ్వర్యంలో ముప్పై సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తున్నాడు. ఆయన కూడా మందకృష్ణ మాదిగ కూడా చేసిండు.
ఉమ్.
కృష్ణుడు అర్జున్ లేక వాళ్ళు చేసిర్రు, ఆయన సాధించుకున్నాడు. ఈయన కూడా అతి త్వరలో దగ్గరలో ఉంది కాబట్టి ఇది కూడా విజయం సాధిస్తాడు. ఇది కర్నూలు ఏదో ఉన్నది కదా యుద్ధంలో, ఆ విధంగా యుద్ధమం కూడా ఇది కూడా అతి దగ్గరలో ముగింపు జరుగుతుంది. ఇది గవర్నమెంట్ కూడా మొన్న నోటిఫికేషన్ ఇచ్చింది, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వాళ్ళే ఇచ్చిర్రు. రిజర్వ్ నామినేషన్ కూడా వేయడం జరిగింది. మరి ఇక వాళ్ళని అడగాలి, మీరు గవర్నమెంట్ పెద్దలను అడగాలి.
ఇప్పుడు పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలును మీరు ఒప్పుకుంటారా?
పార్టీ పరంగా ఒప్పుకోం, మాకు చట్టబద్ధంగా కావాలి. మాకు పార్టీ పరంగా మాకేం అవసరం? పార్టీ పరంగా అంటే మా ఊర్లో మేమే వేసుకుంటాం. పార్టీ పరంగా మాకు పార్టీ పరంగా వద్దు, మాకు చట్టబద్ధత కల్పించాలి. పార్లమెంట్లో బిల్లు పాస్ కావాలి, అసెంబ్లీలో బిల్లు పాస్ కావాలి, బీసీలకు అందరికీ న్యాయం జరగాలి. అన్ని కులాలు కూడా మాకు మద్దతు తెలుపుతున్నాయి. ఈ కులం ఆ కులం కాకుండా అందరూ కూడా అన్ని ఈరోజు అన్ని మండలంలో, తెలంగాణ స్టేట్లో ప్రతి ఒక్క నాయకుడు కూడా అన్ని పార్టీలు కూడా మాకు మద్దతు తెలపడం జరిగింది.
నేను పార్టీ గురించి మాట్లాడాల్సి వస్తుంది. బీజేపీ తరఫున అందరం పాల్గొనడం జరిగింది. పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మున్సిపల్, మండల్ అందరూ అన్ని వర్గాల మా నాయకులు కూడా, ప్లస్ మిగతా పార్టీలు కూడా పాల్గొన్నాయి. కానీ నాకు ఒకటి అనుమానం ఏంటంటే, ఈ బంద్కు పిలుపును ప్రతిపక్షాలు ఇవ్వాలి ఈ రాష్ట్రంలో. కానీ ఒక పార్టీ అంటే అధికార పార్టీ ఇప్పుడు ఈ దీన్ని ఎన్నికల వ్యవస్థని ఫాస్ట్గా మూవ్మెంట్ చేపించి అధికారులతోని మళ్ళీ కేసులు వేయించకమేంది? ఎవరితో కేసులు వేయించారు? ఎవరున్నారు దాని వెనుక? మా బీజేపీని అయితే ముందర నుంచి సపోర్ట్ ఉన్నాం ముందు టోటల్. సరే పార్లమెంట్ అన్నారు, అది ఎట్లా చేయాలో ఒక పార్లమెంట్లో ఎందుకు ఆగుతుందంటే దానికి కారణం ఉంది. ఇరవై రెండు ఇరవై మూడు స్టేట్లలో కూడా ఇదే వ్యవస్థని తీసుకురావాల్సి వస్తుంది. ఒక్కసారి ఇక్కడ తొందరపడి ఇక్కడ ఏదైనా ఇది చేస్తారని ఆలోచిస్తారు సెంట్రల్ మినిస్టర్లు కానీ ప్రైమ్ మినిస్టర్. ఎట్లా అంటే ఇప్పుడు అక్కడ జరిగేది జరుగుతున్న వ్యవస్థ, ఇక్కడ పరిస్థితి ఎట్లుంటుందో చూసి వాళ్ళు మద్దతుగా బీసీలకు మద్దతుగానే ఉన్నారు. వాళ్ళు మా బీసీలకు మద్దతుగానే ఆల్రెడీ ప్రకటించేశారు, మేము ఖచ్చితంగా ఉన్నామని. సరే, నలభై రెండు శాతం ఎందుకు బ్రేక్ అయిందంటే అందులో టెన్ పర్సెంట్ మైనార్టీలకు అని చెప్తున్నారు. టెన్ పర్సెంట్ మైనార్టీలకు కొంగ ముప్పై రెండు శాతం మిగతా బీసీలు పంచుకోవాలన్నా? ఆ మైనార్టీలకు ఏ ఆ మైనార్టీలను ఎవరు టెన్ పర్సెంట్ అంటే నలభై రెండు శాతం ఇచ్చినట్టే ఇచ్చి మిగతా మైనార్టీలకు ఆశ పెట్టి వాళ్ళని వాళ్ళు మేము కొట్లాడుకుంటాడు చేయాలన్నా? దీని ఉద్దేశం ఏంది? అధికార పార్టీ ఇది, కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం ఏంది? ఈడ కావాలని మళ్ళీ ఏం తెలియనట్టు మందుకు పిలుపునిచ్చి మళ్ళీ అందరి దాంట్లో జరిగి ఇది చాలా రాంగ్ విషయం. ఇది లోకల్లో ఎన్నికల వ్యవస్థని బ్రేక్ చేసిందే కాంగ్రెస్ పార్టీ. ఈడ అంతా మూవ్మెంట్ చేసినట్టు చేసి కేసులు వేయించి ఎవరినో మధ్యలో పెట్టి, ఇక మధ్యలో పెట్టినప్పుడు కోర్టు తీర్పు ఇచ్చేది కోర్టు ఇస్తుంది, కోర్టు తప్పలేదు, కోర్టు ఇచ్చేది ఇస్తుంది. కానీ నువ్వు ఈడ వ్యవస్థను కరెక్ట్గా తీసుకుపోక రాంగు చేసి ఫిఫ్టీ పర్సెంట్ దాటి చేపిస్తే కోర్టు తీర్పు ఇచ్చేది ఇచ్చింది. ఈడ వ్యవస్థనే కరెక్ట్ తీసుకుపోయిన ఉంటే కరెక్ట్ వస్తుండే పరిస్థితి. కానీ అదే ఇప్పుడు పులి ముంగట ముద్దని ముంగట పెట్టి తిను తిని అని గుంజుకున్నట్టు అయిపోయింది పరిస్థితి. ఆ రకంగా చేయకుండా బీసీలకు ఇప్పుడైనా బీసీల ఐక్యత, బీసీల పోరాటం పెద్దగా అయితే చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి అందరికీ ఈ ఇప్పుడు మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం, ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం కేటాయించండి, మైనార్టీలకు సెపరేట్ కేటాయించుకుంటే కేటాయించుకోండి మీరు, కానీ ఇంట్లో మాత్రం నలభై రెండు శాతం బీసీలకు టోటల్గా ఉండాలి ఇది అని మేము ముందరి నుంచి ఈరోజు మాకు శంకరపల్లి మండలంలో మున్సిపల్ కానీ మంచిగా సక్సెస్ అయింది. అన్ని పార్టీలు, అన్ని వర్గాలు, పెద్దలు, అన్ని మత కులాలకు అతీతంగా పెద్దలు కూడా అందరూ మద్దతు ఇవ్వడం జరిగింది. మా సీనియర్ నాయకులు ప్రభాకర్ రెడ్డి అన్న కానీ, ఇతర నాయకులు, ఇతర పార్టీ వాళ్ళు మాణిక్ రెడ్డి వాళ్ళు, శశిధర్ రెడ్డి వాళ్ళు కూడా వాళ్ళు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. మా బీసీలకు జరుగుతున్న అన్యాయం చేసి వాళ్ళకు కూడా న్యాయం ఇది నిజంగా కూడా పద్ధతి కాకుండా పరిస్థితి ఉంది కాబట్టి అని చెప్పి ఈ ధర్నాలు ఈ వ్యవస్థని ఒక సీరియస్గా తీసుకొని కరెక్టు ప్రొసీజర్ ప్రకారం ఇంటింటికి బీసీలు ఎంతమంది ఉన్నారు ఏం కరెక్ట్ సర్వే చేసి నిజానికి నిజమైన ఓటర్లను గుర్తించి పరిస్థితి చేస్తే బాగుంటుంది. లేకుంటే ఈ ధర్నాలు ఇక కంటిన్యూ అవుతాయని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఎన్నికల దాకా తీసుకొచ్చి అప్పుడు వాళ్ళే కోట్ల లేపించుడు, ఇది ఒక పెద్ద డ్రామా. ఈ డ్రామాలో పెద్ద భాగంగా ఈ గవర్నమెంట్ పెద్ద డ్రామా చేస్తుంది కనుక ఈ గవర్నమెంట్ డ్రామా ఆడకుండా ఎన్నికల దాకా తీసుకొచ్చింది, నామినేషన్ లేపించింది, మళ్ళీ కోర్టుకు వాళ్ళే పోయినరు, వాళ్ళే చేయించారు కనుక దీన్ని ఈ డ్రామాలు ఇప్పటికైనా బంద్ చేసి యథావిధిగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు న్యాయం జరిగేటట్లు చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున పెద్దలందరం కూడా దీన్ని ఏకీభవిస్తూ దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకుపోదామని ఈ పార్టీ తరఫున కానీ ఈ రోజు కార్యక్రమానికి వచ్చిన అన్ని పార్టీలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. బీసీ ఉద్యమం పెద్ద ఎత్తున ఇడికెళ్ళి శంకర్పల్లి నుంచి స్టార్ట్ అయింది కనుక దేశవ్యాప్తంగా కూడా బీసీ పార్లమెంట్లో అయినా అంతా ఓకే ఉన్నది. ఈడ తెలంగాణలో మన గవర్నమెంటే మొత్తం కింద మీద చేసేస్తుంది కనుక ఈ గవర్నమెంట్ మొత్తం మోసం మోసం ప్రజలను మొత్తం మోసము మొత్తం మోసంతో నడుస్తుంది ఈ గవర్నమెంట్. మొత్తము అవినీతి గవర్నమెంట్ అవినీతి మోసంతో నడుస్తుంది కనుక ఈ గవర్నమెంట్ మీద బీసీ ఉద్యమం పెద్ద ఎత్తున బీసీ ఉద్యమం త్వరలోనే ఇంకా ఇంకా పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో ఇంకా చాలా పెద్ద ఎత్తున జరగబోతుందని మేము మనవి చేసుకుంటున్నాం.
బీసీ బంద్ ఎంఆర్పిఎస్ పూర్తిగా మద్దతు తెలపడం జరిగింది. బీసీలు ఏదైతే కోరుకుంటారో చట్టసభల రిజర్వేషన్ ఖచ్చితంగా కావాల్సింది. ఎందుకంటే వాళ్ళ జనాభా ఎంతో వాళ్ళ వాట అడుగుతారు, అడగడంలో తప్పు లేదు. ఇప్పుడు జనాభా ఉంది కాబట్టి ఇప్పుడు దేశంలో చూసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ బీసీలు ఉంటారు. ఇప్పుడు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలకు కూడా రిజర్వేషన్ లేదు. అది కూడా కావాలని బీసీలు అందరూ కూడా కలిసికట్టుగా పోరాడితే సాధించేది ఏం లేదు. ఆ రోజు అంబేద్కర్ కానీ జ్యోతిరావు పూలే గారు ఈరోజు కొట్లాడడం కాబట్టి మనకు ఈరోజు రిజర్వేషన్లు అమలు అవుతున్నాయి. మనం కూడా అందరం అన్ని వర్గాలను కలుపుకొని అన్ని పార్టీల మద్దతు మనం కూడా కొట్లాడి ఇంకా ఈ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున ఇంకా తారస్థాయికి తీసుకొచ్చే ఈ ఉద్యమాన్ని బాగా బలో బలోపేతం చేసినట్టయితే ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో దిగొచ్చి మనకు రిజర్వేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని అందరూ కూడా ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన బీసీ సంఘం నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.